దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. వచ్చిన సంఘస్థులందరికీ, అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వీక్షకులందరికీ ప్రభు అయిన యేసు నామపేట శుభవందనాలు. మనం 66 గ్రంథాలు మనం చదువుకుంటూ ఉన్న అనేక విషయాలు అదే రొటీన్ అవుతూ ఉంటాయి. కొత్త విషయాలు ఏమీ మనకు ఉండవు. కాబట్టి మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. చాలామంది పెద్ద పెద్ద ఇద్దరినే ప్రేమగా చూస్తారు, కానీ ఒకరి మీద కొద్దిగా ప్రేమ ఎక్కువ ఉంటుంది.
ఉంటాను.
ఇవి బైబిల్ గ్రంథంలో మనం చూసుకుంటే చాలామంది తన పిల్లల ఎడల పక్షపాతం చూపించారు. చాలామంది సేవకులు అనేక విషయాల్లో మాట్లాడారు. మనం అది మళ్ళీ జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి మనందరం బైబిల్ తీసి జీవ గ్రంథంలో ఏమి రాసి ఉందో మనం తెలుసుకుందాం. ఆది కాండము 27వ అధ్యాయం 1 నుండి 17 చూసుకుంటే ఇక్కడ ఏంటమ్మా, వృద్ధుడే, బహువృద్ధుడైపోయి అతనికి కళ్ళు మందం అయిపోయింది. అంటే వాయిస్ని బట్టి అతను గమనిస్తున్నాడు, కానీ ఎవరెవరో అతనికి కనపడడం లేదు. అంటే ముఖం ఛాయలు అతనికి క్లియర్గా కనపడడం లేదు. వస్తున్నారు మాటను బట్టి ఆహా ఇస్సాకు, యాకోబు లేకపోతే ఏశావు అని గుర్తుపడుతున్నాడు, కానీ వాళ్ళు ఎవరో స్పష్టంగా అతనికి తెలియడం లేదు. కాబట్టి ఒక రోజుని అతను మరణానికి దగ్గర అవుతున్నాడు. కాబట్టి ఇస్సాకు ఏమనుకున్నాడంటే తన కుమారుడిని ఏశావుని దీవిందాం అనేసి అనుకుని ఒక రోజుని తన కుమారుణ్ణి పిలిచి, కుమారుడా, నాకు కళ్ళు సరిగ్గా కనిపించడం లేదు, మీరు బైబిల్ చదవండి చక్కగా. నేను ఎందుకంటే యూట్యూబ్ మనం చదివి మనం చెప్పడం వల్ల చాలామందికి చూడకపోవచ్చు, స్కిప్ చేయొచ్చు. కాబట్టి మనం చక్కగా నేను చెప్తున్నా మీరు ఆలకించండి. అప్పుడు ఇస్సాకు అన్నాడు ఏశావుతోటి, బాబు కుమారుడా, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నాకు ఈ కళ్ళు సరిగ్గా కనపడడం లేదు, నేను మరణ స్థితిలో ఉన్నాను కాబట్టి చివరి దశలో నిన్ను ఆశీర్వాదం ఇస్తామని అని అనుకుంటున్నాను, ఆశీర్వదిద్దాం అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు చక్కగా అడవికి వెళ్ళి, ఏంటమ్మా, నువ్వు అడవికి వెళ్ళి చక్కనైన ఆహార పదార్థం నాకు తీసుకురా అన్నాడు. అదిగో నువ్వు విల్లు తీసుకో, బాణం తీసుకో, వెళ్ళు అడవికి వెళ్ళి చక్కనైన ఒక జంతువుని వేటాడి నా దగ్గరికి అది భోజనం కింద తీసుకురా, అప్పుడు నిన్ను దీవించి ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. చెప్పిన వెంటనే ఆ విషయాలు భార్య అయిన ఎవరన్నారండి, ఆవిడ భార్య పేరు ఏంటండి, రెబకా. రెబకా అనేసి ఆవిడ కూడా మరి పక్షపాతం ఉంది కదా, చిన్న కుమారుని ఎక్కువగా ప్రేమిస్తుంది. ఏమనండి, యాకోబుని ఎక్కువ ప్రేమిస్తున్న వల్ల ఈ దీవెనలన్నీ ఏశావుకి వెళ్ళిపోతున్నాయి అని అనుకుని ఏం చేసిందంటే తెలివితేటలుగానే ఏం చేసిందండి, తన చిన్న కుమారుడైన యాకోబుని, బాబు బాబు మీ నాన్న వృద్ధాప్యంలో ఉన్నాడు కాబట్టి డాడీ ఏశావుతో అన్నయ్యతోటి మాట్లాడడం నేను విన్నాను, కాబట్టి అతని యొక్క ఆశీర్వాదం ఏశావుకి వెళ్ళిపోకూడదు, నీకే రావాలి యాకోబు, నీకే రావాలి ఆశీర్వాదం.
ఆయన రుచిగల భోజనము సిద్ధపరిచి
నువ్వేం చేస్తావంటే మన మందలోకి వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను తీసుకురా, తీసుకొచ్చి నాకు అప్పచెప్తే నేను చక్కగా వండి మీ తండ్రి దగ్గర నిన్ను పంపిస్తాను అని చెప్పింది. చెప్పిన వెంటనే యాకోబుకి వెళ్ళాడు. వెళ్ళి చక్కగా రెండు పిల్ల ఏంటంటే మేక పిల్లలను తీసుకొచ్చాడు. దాన్ని సిద్ధపరిచారు. సిద్ధపరిచి భోజనాలు సిద్ధపరిచుండగా అతనికి డౌట్ వచ్చింది. యాకోబు, అమ్మా చాలా చక్కగా ఉంది, నువ్వు చెప్పిన ఆలోచన ఎంతో చక్కగా ఉంది, కానీ నేను అన్ని లాంటి వాడిని కాను. ఇద్దరు కావాలి పిల్లండి, సేమ్ చూడడానికి ఒకేలా ఉంటారు, కానీ యాకోబుకి రోమాలు లేవు, ఏశావుకి ఏముందండి, ఒంటి నిండా రోమాలు ఉన్నాయి.
ఉన్నాయి.
కాబట్టి అమ్మ మరి అంత బాగానే ఉంది, మరి నాన్నకి డౌట్ వస్తుంది, డౌట్ వచ్చి ఆశీర్వాదం నాకు ఇవ్వడు కాబట్టి, ఎందుకంటే అన్నకైతే ఒంటి నిండా రోమాలు ఉన్నాయి. రోమాలు అంటే ఏంటంటే ఎంటుకలు.
ఆయ్.
కొంతమంది చూడండి ఒంటి నిండా ఎంటుకలు ఉంటాయి.
ఉంటాయండి, ఉంటాయండి.
కొంతమందికి బట్టలు తెస్తే కొద్దిగా ఏదైనా నూనె వేసి ఉంటే పైనుండి కిందకే జారిపోతాయి.
ఏముండవండి.
ఏంటంటే అంత నునుపుగా ఉంటారు కొంతమంది. ఈ విధంగా చూసుకుంటే అవన్నీ నేను చూసుకుంటాను బాబు అనేసి ఏం చేసిందంటే చక్కగా ఉండి ఏం చేసిందంటే అన్ని యొక్క బట్టలు, ఏశావు యొక్క బట్టలను మంచి జత తీసుకుని అతనికి ఏశావుకి యాకోబుకి ధరించి ఏం చేసిందంటే మేక చర్మం ఉంటుంది కదా, ఆ మేక చర్మంతో ఏంటంటే చేతుల్ని నుదుటి భాగాన్ని కప్పేసి తండ్రి దగ్గరికి పంపించింది.
ఆయ్.
ఇంత తొందరగా వచ్చేసి ఏంటి అంటే దేవుడే, యెహోవా అయిన దేవుడే మనకు నాకు భోజనాన్ని సిద్ధపరిచాడు తండ్రి, అన్నీ దొరికేసినాయి నాకు, అన్నీ సమకూర్చుకుని నీ దగ్గరికి చక్కగా తీసుకొచ్చానంటే కుమారుడా నా దగ్గర రా అన్నాడు. వెళ్ళిన వెంటనే యాకోబు వెళ్ళాడు అనమాట. అంటే ఇస్సాకు ఎవరు అనుకుంటున్నాడు అండి? ఏశావు అనుకుంటున్నాడు.
చేస్తాం అనుకుంటున్నాను.
ఒకసారి నా దగ్గర రా అంటే ముద్దు పెట్టుకున్న వెంటనే తన చేతులను ఏంటంటే చేతులతోటి తడిమాడు.
తడిమడి
ఎందుకంటే తొంటరోడు ఎవరండి? యాకోబు.
యాకోబు.
తొంటరోడు కాబట్టి ఇది యాకోబు కానీ దీవెన అందేసుకుంటాడనేసి ఏం చేశాడంటే తండ్రి తడిమాడండి.
ఆయ్.
తడిమి ఎలా తడిమిన వెంటనే రోమాలు మరి మేక చర్మం కప్పింది కాబట్టి ఆ తల్లి తెలివితేటలుగా అది గమనించాడు. గమనించిన వెంటనే అప్పుడు తండ్రి దీవించే ముందు ఏం చేసి చక్కగా ఆహారం ఇవన్నీ భుజించి కుమారుడా అన్న వెంటనే దగ్గరికి, ఏం తండ్రి అన్న వెంటనే దగ్గరికి వచ్చిన వెంటనే నువ్వు నిజంగా ఏశావు అయినా అంటే అవును తండ్రి అన్నాడు.
అవును తండ్రి అంటే అప్పుడు అతను తెచ్చిన భోజన పదార్థాలన్నీ చక్కగా భుజించాడు. తర్వాత ద్రాక్షరసం ఇచ్చాడు. ద్రాక్షరసం తాగి దగ్గరికి రమ్మని ముద్దు పెట్టుకుని ముద్దు పెట్టించుకుని తర్వాత అతని మీద చేతుల నుంచి చక్కగా అతన్ని దీవించడం జరిగింది. ఆ దీవెనలన్నీ అందుకున్నాడు. అందుకున్న తర్వాత అతను బయటికి వెళ్ళిపోయాడు. యాకోబు వెళ్ళిపోయిన తర్వాత అసలైన కుమారుడు వచ్చాడు. ఏశావు వచ్చి తండ్రి అని పిలిచిన వెంటనే, ఎవరు బాబు నువ్వు వచ్చిన వాళ్ళు అంటే, నేను ఏశావుని, నీకోసం భోజన పదార్థాలన్నీ చక్కగా నా చేతితో నేనే వండి నీకు తీసుకొచ్చాను తండ్రి, నువ్వు దీవిస్తానన్నావు కదా, నన్ను దీవించు, నేను వచ్చానయ్యా అని వెంటనే ఇతను ఏం చేసినట్టు ఒళ్ళు గడగడ గడగడ చూడండి, చక్కగా మీరు చదవండి, నేను సింపుల్గా చెప్తున్నాను కాబట్టి వణికిపోయాడు. ఎవరండి? ఇస్సాకు వణికిపోయాడు. చిబాబు ఇదేంటి, నేను అన్ని దీవెనలు ఇచ్చాను కదా, ఇదేంటి మళ్ళా ఏశావు ఎందుకు వచ్చాడు, మళ్ళా దీవెన ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకోసారి నా దగ్గరికి ఎందుకు రావాలి అని అనుకున్నాడు. అనుకున్న తర్వాత నాయన అంటే, మరి ఇప్పుడు వచ్చి వెళ్ళినోడు ఎవరు అంటే మనోడికి అర్థమైపోయింది. ఎవరికండి? ఏశావుకి అర్థమైపోయింది. ఆహా, తమ్ముడు కూడా మళ్ళీ రెండోసారి నన్ను మోసం చేసాడు, మొదటిసారి అలాగే నా జ్యేష్ఠత్వాన్ని తీసేసుకున్నాడు. చిక్కుడు, ఎర్ర చిక్కుడు కూర చక్కగా యాకోబు వండుకుంటే వెళ్ళాడండి. వెళ్ళిన వెంటనే తమ్ముడు తమ్ముడు నాకు కొద్ది కూర ఇవ్వా, ఎర్ర చిక్కుడుకాయ కూర వండుతున్నాడంట. వండిన వెంటనే తమ్ముడు తమ్ముడు నాకు ఇవ్వంటే, ఓ పని చేయి, నీ జ్యేష్ఠత్వం నాకు ఇచ్చే అన్నాడంట. ఫోన్లే తీసుకొని తీసుకో, ఎర్ర జ్యేష్ఠత్వం పోద్దేంటి, నేను పెద్దోడిని కదా అనేసి జ్యేష్ఠత్వాన్ని ఫోన్లే నువ్వే నా జ్యేష్ఠత్వం నీకు ఇచ్చేసాను అనేసి పూట కూటి కోసం ఈ జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు. రెండోసారి కూడా కపటోపాయం. అమ్మా ఎలాగమ్మా?
కపటం
కపటోపాయంతో యాకోబు ఏం చేశాడండి? ఇస్సాకు దగ్గర నుండి ఏం చేశాడండి? దీవెనల్ని ఆశీర్వాదాన్ని పొందేసుకున్నాడు. ఎవరి దగ్గర నుండి? అమ్మ దేవుడు చూస్తాడా చూడ్డా?
చూస్తాడండి.
చూస్తాడా చూడ్డా?
చూస్తాడండి.
యాకోబుని మామూలుగా కాదు, మగ్గలు ఏం చేశాడు మళ్ళీ మామూలుగా కాదు కదా, అవునా కదా?
బాగా. అవునండి.
మా అయ్యగారు యాకోబు మోసగాడు అంటే ఆడికన్నా మోసగాడు ఎవరో?
వాళ్ళ మేనమామ.
మేనమామ.
వాళ్ళ మేనమామ మోసం చేశాడు.
అన్ని స్టోరీలోకి వెళ్దామంటే మళ్ళా వేరే అయిపోద్ది కాబట్టి ఈ మనోడి కన్నా మంచి వంశపారంపర్యము వస్తున్న ఆచారం మాట. వాళ్ళ తల్లి కూడా మరి అంతే కదా, మోసం చేయించింది కుమారుడు ద్వారా తండ్రిని మోసం చేయించింది. ఇంకా కుమారుడికి కోపం వచ్చి ఏశావుకి నా జ్యేష్ఠత్వం రెండోసారి తీసుకున్నాడు తండ్రి, నువ్వు ఒక్క దీవెన లేదా? అక్కడ చదువుతుంటే చాలా బాగా వస్తుందండి మనకి, అంతే కదా. మరి అన్ని దీవెనలు పొందేసుకున్నాడు.
నీవు నన్ను దీవించడానికి దయచేసి ఏడ్చి ఊరుకుంటూ అంటాడు.
లేదు కుమారా నా దగ్గరకు లేదు కుమారా అని వెంటనే తండ్రి మళ్ళీ ఏం చేశాడు? శాపవచనంలో అక్కడ పలకడము జరిగింది.
నా కుమారుడా దీవించబడ్డాడు.
ఎందుకంటే ఎన్ని చదువు చెప్పాలంటే మీకు చాలా స్టోరీ అవుతుంది కాబట్టి. అదే స్థితి అమ్మా వంశపారంపర్యం వచ్చినట్టు చూడండి. ఇస్సాకేమో ఏశావును దీవించిపోయి యాకోబుని దీవించాడు, ఎందుకంటే కళ్ళు కనపడలేదు కాబట్టి.
కళ్ళు కనిపించాయి.
దీవెన పొందుకున్నప్పుడు నువ్వు నిజంగా ఏశావు అని అడిగినప్పుడు ఏమన్నాడండి? అవును అన్నాడు. అమ్మ స్వరం తెలదా? తెలుస్తుంది తెలదా?
తెలుస్తాయి.
శరీరం మాత్రము ఏసావుదే, కానీ మాట మాత్రం తేడా వచ్చింది ఏంటి అన్నాడు. అంతే కదా, అక్కడ కనిపెట్టాడు కానీ శరీరాన్ని తట్టాడు. తట్టిన వెంటనే రోమాలు ఉన్నాయి. ఆహా, ఏదో కొద్దిగా రొంప చేసి ఉంటుంది, కోడిని చేసి ఉంటుంది. అమ్మ మన ఒక్కొక్క సందర్భంలో బొంగురు గొంతుకైనా ఎలాగొస్తుందండి, తీసుకొనికి వచ్చేది కదా అమ్మ, వస్తుంది రాదా? ఆ మాట మాట సగం మాట వస్తుంది, సగం మాట రాదు. రొంప చేసి గొంతు రొంప చేసి ఆ విధంగా మనోడికి రొంప చేసిందేమో అని అనుకున్నాడు పాపం. అనుకుని చక్కగా దీవెనలన్నీ దీవించాడు. దీవించిన తర్వాత ఇక్కడ చూడండి ఏంటంటే తండ్రి ఇస్సాకు పక్షపాతం చూపించడం వల్ల దీవెనలు ఎవరికి వెళ్ళిపోయినాయండి? తండ్రి కుమారుడికే వెళ్ళాలి కానీ ఇస్సాకే వెళ్ళాలి, ఏసావుకి వెళ్ళాలి కానీ యాకోబుకి ఆ దీవెనలు వెళ్ళడం జరిగింది. తల్లి ద్వారా పక్షపాతం జరిగింది. ఈ విధంగా చూసుకుంటే అదే స్థితి మళ్ళీ సేమ్ ఎక్కడొచ్చిందండి? ఆది కాండము 37వ అధ్యాయము 3 నుండి 4 చదువుకుంటే యాకోబు యోసేపును ఎక్కువగా ప్రేమించాడు. యోసేపు బెన్యామీను కన్నా కొద్ది పెద్దోడు కాబట్టి ఇతను రాహేలు చనిపోవడం వల్ల ఇతన్ని ఎక్కువగా ప్రేమించి, ఎందుకు ప్రేమించేవాడు అంటే అన్నదమ్ములు చేసే ప్రతిదీ తీసుకొచ్చి నాన్నకి చెప్పేవాడు అంట. నాన్న నాన్న అన్నయ్య చుట్టకాలుతున్నాడు మామూలుగా మనం ఉజ్జాయింపు అంటే అక్కడ ఏమీ లేదు, అతను కాల్చడం లేదు. నాన్న నాన్న అన్నయ్య పలానా చేశాడు, నాన్న నాన్న పలానా అన్నయ్య లా అన్నయ్య పలానా పనులు చేస్తున్నాడు, ఇలాంటి చెప్పేవాడు. చెప్పిన వెంటనే వాళ్ళని గద్దించడం జరుగుతుంది. అన్నదమ్ములకి అందరికీ యోసేపు మీద ఏమొచ్చిందంటే పగ వచ్చేసింది అంతే కదమ్మా. కూడా అన్నదమ్ములందరికీ అసూయ రావడం జరిగింది. ఎందుకు అసూయ వచ్చిందంటే చక్క చక్కని అందమైన ఒక అంగీని ఎవరి కోసం అండి?
యాకోబు.
ఎవరి కోసం? యోసేపు కోసం ఒక అంగీని కుట్టించాడంటే ఎవరండి? యాకోబు.
యాకోబు.
అదిగో చూసావా, ఎంతమంది మేమున్నాం, మాకేమైనా సరిగ్గా చూస్తలేదు నాన్న, ఈయన్నే ఎక్కువ ప్రేమిస్తున్నాడు అనేసి వాళ్ళకి ఏం చేసిందండి, అసూయ రావడము జరిగింది. కానీ అక్కడ ఏం చేశారంటే అన్నదమ్ములు అందరూ యోసేపు మీద పగబెట్టి యోసేపుని ఏం చేశారండి, చంపేద్దాం అనుకున్నారు. కానీ దేవుని యొక్క ప్రణాళిక యోసేపు మీద చాలా ఉంది కాబట్టి యోసేపుని తప్పించాడు. పెద్ద కుమారుడు ఏం చేశాడండి, అతను ఒరే తమ్ముడిని చంపేస్తే ఎలాగా, చాలా చంపకూడదు అనేసి ఈయన్ని ఏం చేశారండి, ఒక బావిలోనే పాడేయడం జరిగింది. తర్వాత అలాగా వెళ్ళిపోతున్న వారికి ఇతన్ని అమ్మేశారు. సొంత అన్నదమ్ములు అమ్మేశారండి. ఎవరినండి? యోసేపుని. ఇతడు కూడా అప్పుడప్పుడు కళ్ళకని చెప్తూ ఉండేవాడు. కళ్ళు నాకు ఇలా కళ్ళు వచ్చిందమ్మా, మీరందరూ నాకు సాష్టాంగ పెడుతున్నారు, మీరందరూ నాకు ఈ విధంగా ఉందా, సూర్యచంద్ర నక్షత్రాలను వచ్చి నాకు నమస్కారం పెడుతున్నా అనేసి చెప్పడం వల్ల తండ్రి కూడా గద్దిస్తాడు. ఒక నాకు సందర్భం ఏంటి, నేను కూడా నీకు నమస్కారం చేస్తున్నా, మీ అమ్మలో నేను వచ్చి అందరూ అన్నదమ్ములు అందరూ వచ్చి నీకు నమస్కారం చేస్తాను అతను గద్దించడం కూడా జరిగింది. ఈ విధంగా పక్షపాతం ఉండడం వల్ల చాలా నష్టం జరుగుతుంది అనేసి మనం గమనించవలసిందిగా ప్రభు దేవునికి పక్షపాతం ఉందా?
లేదండి.
ఎందుకు లేదు? చూద్దాం, అది ఎక్కడన్నా ఉందా? రోమీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 11వ వచనం మనం చూసుకుంటే దేవునికి పక్షపాతము లేదంట. అందరినీ సమానంగా చూస్తాడండి. దేవుణ్ణి ఎక్కువ ప్రేమించినా చూస్తాడు, తప్పు చేసినా ఒకేలా చూస్తాడు. నన్ను తప్పు చేసినా క్షమించడు దేవుడు. క్షమించడమా? దావీదు తప్పు చేశాడు, క్షమించడా?
లేదు.
క్షమించలేదు. తర్వాత యోనా ఒకటి చేయమంటే ఒకటి చేశాడు, క్షమించడా? లేదు. నా వాడు అనేసి ఏమీ ఇంకేం పక్షపాతం లేదు, అందరినీ సమానంగా చూస్తాడు దేవుడు. ఎందుకంటే మనం అందరం దేవుని ప్రజలము, దేవుని చేత మనం సృష్టించబడిన వారము. దేవునికి పక్షపాతం లేదు. ఒకడు ధనికుడు, ఒక పేదవాడు, ఒక పేదవాడు, ఒక మురికివాడు అనేసి భేదం లేదు దేవునికి. మనకే ఉంది భేదాలు. భేదాలు కలిగిన వారు మనమే. ఈ సమాజంలో మనమే, మనకే భేదాలు ఉంటాయి. నాకు పక్షపాతములు, దేవుడు పక్షపాతి కాదనేసి దేవుడు అక్కడ చక్కగా చెప్పడం జరిగింది.
దేవునికి పక్షపాతము లేదు.
అంతే కదమ్మా.
ధర్మశాస్త్రం లేక పాపం
ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని పాటించి పాపం చేస్తే అమ్మా, ధర్మశాస్త్రం అంటే మనం బైబిల్ చదివి బాగా మనం పాపం చేసాం అనుకోండి, మనకి తీర్పు ఎలా ఉంటుందండి? దాన్ని బట్టి ఉంటుందండి తీర్పు. ఎవరు కొంతమంది ఉంటారు, నాస్తికులు ఉంటారు, ఏమి చదవరో, దేవుడు అంటే నమ్మరో, ఏం చేయరు, వాళ్ళు కూడా పాపం చేస్తారు. అంతే కదండి. వాళ్ళు పాపం చేస్తే వాళ్ళ పాపాన్ని బట్టి వాళ్ళకి తీర్పు ఉంటుందండి. అర్థమైందమ్మా మీకు? అర్థమైందా? దేవుడు ధర్మశాస్త్రాన్ని బట్టి అక్కడ తీర్పు తీర్చడు, వాళ్ళు చేసిన తప్పుని బట్టి వాళ్ళకి తీర్పు తీరుస్తాడు.
తీర్పు ఉంటుంది.
అక్కడ అదే రాసి ఉంది. అక్కడ మీరు చదువుకోండి ఇంటికి వెళ్ళిన తర్వాత. అదేవిధంగా దేవునికి ఎంత మాత్రము పక్షపాతం లేదు అని చెప్తున్నాడు. మళ్ళా పాత నిబంధన గ్రంథంలోని మీరు పక్షపాతం లేకుండా ఉండాలి మీరు అనేసి దేవుడు మనకి కొన్ని సూచనలు ఇస్తున్నాడు. అక్కడ చూడండి, లేవి కాండంలో చూడండి 19వ అధ్యాయము 15 వచనం మనం చదువుకుంటే తేటగా కొన్ని విషయాలు మనకి అక్కడ కనబడుతున్నాయి. చదవండి అమ్మా.
పాతం చేయకూడదు.
పేదవాడని పక్షపాతం మనం చూపకూడదంట. పేదవాడు అంటే అమ్మా ఏమీ లేనివాడు, పేదవాడు, అడుక్కునేవాడు.
గొప్పవాడని
అడుక్కునేవాడు అంటే అదే పేదవాడు అంటే కొన్ని సందర్భంలో అమ్మ నాకు కొద్దిగా ఆహారం ఉంటే ఉండమా, లేకపోతే నాకు వస్త్రం ఉంటే ఉండమా అంటే అడుక్కోవడం అని కాదు, ఆడికి లేక ఆయన అడుక్కునే వాడి కింద మనం చూడకూడదు.
అడుక్కునేవాడని లేకండి. చూడకూడదు.
పక్షపాతం అంటే అదే, ఏయ్ నేను ఉన్నవాడిని, నువ్వు లేనివాడు, నువ్వు నీ స్థానం అక్కడ రా, నువ్వు అక్కడ కూర్చోరా ఇక్కడ కూర్చోరా అంటాం కదా మనం, అంటాం కదా, అంటామా?
అవును. అంటాం.
అంటాం, కంపల్సరీగా అంటాం. ఎందుకంటే మనకి అక్కడ ఫీలింగ్లు వచ్చేస్తాం. మనం ఎప్పుడు హెచ్చింపబడిన వారి కింద ఉంటాం కానీ తగ్గించబడిన వారి కింద మనం ఎంతో మాత్రం ఉండం. తర్వాత చదవండమ్మా, భేదవాడని మన పక్షపాతం చూపకూడదు.
గొప్పవాడని అభిమానము చూపకూడదు.
ఏంటమ్మా?
గొప్పవాడని
గొప్పవాడని,
అభిమానము చూపకూడదు.
అభిమానము చూడకూడదు.
వాడు గొప్పవాడనేసి రాండి అయ్యా అయ్యగారు అనేసి మనం అక్కడ గొప్పవాడిని గొప్పవాడిని కింద చూడకూడదు, భేదవాడిని భేదవాడి కింద మనం చూడకూడదు. ఇద్దరినే సమానంగా చూడాలి.
నాయకుడు
మన పక్షపాతం ఎంత మాత్రం మన మనసులో రాకూడదు అనేసి దేవుడు మనకి, యెహోవా దేవుడు సృష్టికర్త అయిన దేవుడు మనకు చెప్తున్నాడు. అదేవిధంగా సమాజంలో పక్షపాతం ఉంది, అమ్మ ఉందా లేదా?
నాయ
మన కొన్ని సమాజంలో మనం సమాజంలో చూస్తూ ఉంటాం. చదవండి, అది చాలా చక్కగా ఉంటుంది. యాకోబు కొత్త నిబంధన గ్రంథం నుండి యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1-4 చదువుకుంటే ఇక్కడ పక్షపాతం సమాజ మందిరంలో అంటే దేవాలయంలో అవ్వచ్చు, లేకపోతే వివాహాలు జరిగిన విషయంలో అవ్వచ్చు, లేకపోతే పాస్టర్ మీటింగ్లో అవ్వచ్చు, లేకపోతే సమాజం కూడుకున్నప్పుడు అనేక సందర్భంలో అది మనకి కనబడుతుంది. ఒక విషయం ఏంటి చదవండి, 2వ అధ్యాయం 1 నుండి మనం చదువుకుంటే మన పక్షపాతం మనకి ఉండకూడదు.
మీ సహోదరులారా, మహిమ స్వరూపుడు మన ప్రభువైన యేసుక్రీస్తు గూర్చిన
మన ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించిన
విశ్వాస విషయములో
విశ్వాస విషయంలో మనకే పక్షపాతం ఉండకూడదు. మనకే ఏంటమ్మా?
మొహమాటము మొహమాటము గల వారై ఉండకుడి. ఏలయనగా బంగారము ఉంగరము
ఎలా అనగా బంగారు ఉంగరం పెట్టుకుని ప్రశస్త వస్త్రములు ధరించుకున్న ఒకడు ఉన్నాడు.
పెట్టుకొని ప్రశస్త వస్త్రములు ధరించుకొని
అమ్మ కొంతమంది చూసారా, ఏళ్ళకన్నీ ఉంగరాలు ఉంటాయి, చక్కగా మెల్ల చైన్ ఉంటుంది, తర్వాత ఏమో బ్రాస్లెట్ ఉంటుంది, చక్కగా మంచి ప్రశస్తమైన వస్త్రాలు అంటే మన వేసుకున్న వస్త్రాలు ఎంతండి తక్కువ అంటే 15,000 20,000.
ఈ సమాజ మందిరములోనికి వచ్చినప్పుడు అవునండి.
అవి ఎలా ఉంటాయి అంటే చక్కగా చాలా ఇస్త్రీ చేసిన వస్త్రాలలాగా ఉంటాయి, చక్కగా ఒక్క డాగ్ కూడా కనపడదు. మంచి మంచి వస్త్రాలు, కాస్ట్లీ అయిన వస్త్రాలు ధరించుకున్న వాడిని సమాజ మందిరంలోకి వచ్చాడు అనుకోండి, వాడికి అగ్రపీఠం.
వచ్చినప్పుడు మురికి బట్టలు మురికి బట్టలు
అదే మురికి వస్త్రాలు ధరించుకున్నవాడు ఒకడు వచ్చాడు, వచ్చిన వెంటనే వాడిని చూసి నువ్వు పక్కెళ్ళు, నువ్వు పక్కన కూర్చో అనేసి మనము చెప్పకూడదంట.
దరిద్రుడు లోపలికి వచ్చినప్పుడు వీరు వస్త్రములను ధరించుకున్న వారిని చూచి
అంతే కదమ్మా, అక్కడ అలా రాసి ఉంది కదా. ఏముంది?
సన్మానించి
ఒక మురికి వస్త్రాలు ధరించిన ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి వచ్చినప్పుడు సమాజ మందిరంలో నువ్వు నీచుడువు, నీకు అర్హత లేదు, నువ్వు వెనక్కపో, నువ్వు వాసన వచ్చేస్తున్నావు, నువ్వు కొంపు వచ్చేస్తున్నావు, నీ వస్త్రాలు బాగాలేదు, ఇక్కడ ప్రశస్తమైన వస్త్రాలు చూసావా, ఇది ఎంత ఖరీదైన వస్త్రాలు, అలాంటి వస్త్రాలు నువ్వు ధరించుకుని రాలేదు సమాజ మందిరంలో, కాబట్టి నువ్వు దూరంగా ఉండు అని మనం చెప్తాం.
దరిద్రుడితో విధి వస్త్రములు
కానీ దేవుడికి ఇద్దరు సమానమే కదా, అవునా కదమ్మా?
సమానం సమానం.
సమానమే కదా. ఎంత ఘోర పాపైనా దేవుడు క్షమించే దేవుడు. అదేవిధంగా ఇద్దరు ప్రార్థన చేశారు. ఎవరండి? ధనికుడు ప్రార్థన చేశాడు, పేదవాడు
పరిచయుడు పరిచయుడు సుంకరండి. సుంకరు ప్రార్థన సుంకరు చేశాడు.
సుంకరు కూడా ప్రార్థన చేశాడు, పరిసయ్యుడు చేశాడు, సుంకరు కూడా ప్రార్థన చేశాడు. ఎవరు ప్రార్థన దేవుడు ఆలకించాడు?
సుంకరు ప్రార్థన
ఎందుకంటే మనస్ఫూర్తిగా ప్రార్థన చేశాడు. అక్కడ మనిషిని మనం చూడాలి కానీ వాడి యొక్క స్థితిని మనం చూడకూడదు అనేసి దేవుడు చెప్తున్నాడు. దానికి అర్థం ఏంటంటే మనిషిని చూడాలి మనం, ఆడ వేసుకున్న వస్త్రాన్ని కానీ వాడి స్థితిని మనం చూడకూడదు, అక్కడ పరిస్థితిని మనం చూడకూడదు. కానీ ఆడు దేవుని యందు ఆసక్తి కలిగి లోపలికి వచ్చాడు. అదేవిధంగా ధనికుడు కూడా ప్రశస్తమైన వస్త్రాలు ధరించుకుని లోపలికి వచ్చాడు. ఇద్దరినే సమానంగా చూడాలి అనేసి ఎవరండి? యాకోబు, దేవుని శిష్యుడైన యాకోబు మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పక్షపాతం లేనివాడు ఎవరైనా ఉన్నాడా? అమ్మా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇప్పుడు మనుషులకైతే పక్షపాతం ఉంది. ఇక్కడ ఒకరిని చూసుకున్నాం, ఎవరినండి? ఇస్సాకుని చూసాం, యాకోబుని చూసాం. వాళ్ళ పిల్లల్ని పక్షపాతంగా చూశారు. అదేవిధంగా పక్షపాతం లేనివాడు ఎవడన్నా ఉన్నాడా? ఉంటే ఎక్కడున్నాడు అని విషయాలు మనం చదువుకుని ముగించేసుకుందాం. చూడండి ఇక్కడ ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6 నుండి 9 వరకు మనం చూసుకుంటే చక్కని విషయాలు మనకి ఇక్కడ రాసి ఉంది. ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరండి? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఎవరమ్మా? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన ఎక్కడున్నాడు? పరలోకంలో ఉన్నాడు అనేసి ఆ వాక్యం ద్వారా మనము తెలుసుకున్నాం. అంటే పక్షపాతం లేకుండా మనం ఉండాలి. పక్షపాతం లేకుండా మనం ఉంటే దేవుడు మనల్ని చేసిన ప్రతిదీ హర్షిస్తాడు దేవుడు. చదవండి అక్కడ మీకు చక్కగా.
ఎఫెసీయుల ఎఫెసీయుల
ఎవరిని ఎదిరించకూడదు, మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు, అందరినీ సమానంగా చూడాలి.
చూడాలండి.
అర్థమైందమ్మా? మనలో పక్షపాతం ఉండకూడదు. దేవుడు మనకు ప్రతిఫలం ఇస్తాడంట. మనం చక్కగా దేవుని యొక్క మాట విని బీదలను ప్రేమిస్తే దేవుడు ఏం చేస్తాడు? మనల్ని కూడా ప్రేమిస్తాడు. తక్కువవాడని ఉన్నవాడని మనం చూస్తే దేవుడు కూడా పక్షపాతము చూపడు, కానీ దానికి తగిన ప్రతిఫలం మనకి దేవుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి మనకి ఎంత మాత్రం పక్షపాతం ఉండకూడదు. మీ పిల్లల్ని కూడా చూసినప్పుడు అమ్మ జాగ్రత్త చూడండి, పక్షపాతం లేకుండా చూడండి, ఇద్దరినే సమానంగా చూడండి. లేకపోతే దెబ్బలాడుకుంటారు వాళ్ళిద్దరు.
కాబట్టి ప్రియమైన సంగమా, యూట్యూబ్ చూస్తున్న ప్రేక్షకులారు, మీరందరూ మీ యొక్క కుమారుల్ని కానీ కుమార్తెలు కానీ అందరినీ సమానంగా చూడండి, పక్షపాతం లేకుండా చూడండి. మీరు పక్షపాతం చూపించారంటే మీలో భేదం ఉంది, మనలో భేదం ఉండకూడదు. కాబట్టి మీరు సమానంగా ప్రేమించి మీ పిల్లల్ని వాళ్ళకి ఇవ్వవలసినన్ని వాళ్ళకి అనుగ్రహించి వాళ్ళ నుండి ప్రేమ మీరు పొందుకోండి. వాళ్ళ నుండి మీరు ప్రేమ పొందుకోలేదనుకో వాళ్ళకి పగలో కక్ష వస్తుందమ్మా, చాలా ప్రమాదం కదా. ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే చిన్న కుమారుడైన యోసేపును బాగా ప్రేమించాడు. ప్రేమించడం వల్ల ఎవరో అక్కడ ఎక్కువ శోభ అనిపించాడు అంటే తండ్రి అక్కడ శోభ అనిపించాడు యాకోబు. ఎందుకంటే చిన్న కుమారుడు చచ్చిపోడు, ఆయన జంతువు తినేసింది, ఇదిగో నువ్వు చక్కగా రకరకాలైన మంచి కలర్ఫుల్ అయిన బట్టలు నువ్వు కుట్టించావు కదా ఇదిగో అనేసి ఏం చేశారండి, అంగీ చూపించారు.
అన్నీ చూపించారండి.
వాళ్ళు ఏం చేశారంటే తమ్ముడిని అమ్మేసి ఒక మేక పిల్లని కోసి దాని రక్తంలో అది ముంచి తీసుకొచ్చారు. చూస్తే ఎవరండి బాధపడిన వాళ్ళు ఎవరో? తండ్రి తండ్రి కదా బాధపడ్డాడు.
తండ్రి
ఆ విధంగా మనం బాధపడతాం. ఒకానొక సమయంలో నువ్వు ఒక్కగా కుమారుడు ఉన్నాడు అనుకోండి, ఇద్దరు కుమారులు ఉన్నా లేకపోతే ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా అందరినీ సమానంగా ప్రేమించాలి. లేకపోతే మనకే శోభ ఉంటుంది అనేసి మనస్ఫూర్తిగా మేము చెప్తున్నాం కాబట్టి అదేవిధంగా దేవుడు పక్షపాతం లేనివాడు పరలోకం నుండి మన అందరిని ప్రేమించి తను ప్రేమించిన వాళ్ళకి ఈవుల్ని అనుగ్రహిస్తున్నాడు, ప్రేమించలేని వాళ్ళు కూడా ఈవుల్ని అనుగ్రహిస్తున్నాడు. ఈవులు అంటే ఏంటండి? దేవుడు నమ్ముకున్న వాళ్ళకి ఆహారం ఏమన్నా కొదవ ఉందా?
లేదండి, అందరికీ ఇస్తారు.
అంతే కదమ్మా. నువ్వు నన్ను నమ్ముకోలేదు అనేసి దేవుడు వర్షం కొరకుండా చేస్తున్నాడా?
లేదండి.
సమృద్ధిగా కురిపిస్తున్నాడు దేవుడు. నువ్వు నన్ను నమ్ముకోలేదు, నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు. విగ్రహారాధన అంటే ఏంటండి? బొమ్మలు పూజించడం కాదండి.
బొమ్మలు
విగ్రహారాధన అంటే ఏంటండి అమ్మా?
బొమ్మలు
విగ్రహారాధన అంటే దానికి అర్థం తెలుసా? చాలా మందికి తెలీదు. ఒక బొమ్మ నెట్టి, ఒక చెట్టు నెట్టి, లదెట్టి ఇదెట్టి పూజించడం కాదు. నువ్వు దేవుని పూజించేసి ఆ దేవుని విడిచిపెట్టడం విగ్రహారాధన. ఏంటమ్మా?
దేవుని విడిచిపెట్టడం.
దేవుని విడిచిపెట్టడం విగ్రహారాధన అంటే సాతాను నువ్వు ప్రేమించావు అంటే అది విగ్రహారాధన చేసినట్టే. విగ్రహారాధన అంటే దాని కరెక్ట్ మీనింగ్ అదే. నువ్వు ఎప్పుడైతే దేవుని విడిచిపెట్టేసావో అప్పటి నుండి నీలో విగ్రహారాధన మొదలైంది అనేసి మనం తేటగా ఇక్కడ చెప్పగలం. కాబట్టి దేవుడు పరిశుద్ధమైన వాక్కు మన వ్యక్తిలో బహుగా దీవించి ఆశీర్వదించును గాక. కట్టమ్మా.